మళ్ళా కేసీఆర్ సారే రావాలి. అప్పుడు ఎట్లుంది తెలంగాణ, ఇప్పుడు ఎట్లుంది తెలంగాణ, మొత్తం ఆగం ఆగం అయిపోతుంది. చిన్నర బంధనం చేస్తున్నారు, ఎక్కడ పనులు అక్కడ ఆపేసిర్రు.
ఆ?
మళ్ళా కేసీఆర్ సారే రావాలి.
ఆహా, ఏమైంది ఇప్పుడు నీకు? ఇన్ని రోజులు బంగారు కంచంలో తిన్నావు, ఇప్పుడు మట్టి చిప్పలు తింటానవా? ఎందుకే ఆ ఉద్దర మాటలు మాట్లాడతావు? ఈ-
ఏం మంచిగా ఉన్నదన్నా? ఏం మంచిగా లేదన్నా.
ఆహా, ఏం మంచిగా లేదు చెప్పు. మీ ఇంటి ఆమె ఫ్రీగా బస్ ఎక్కి పోతలేదా?
పోతాంది.
నీ ఇంటికి ఫ్రీగా కరెంట్ వత్తలేదా?
ఆ వస్తాంది.
నీకు ఇల్లు ఉన్నదా?
ఉన్నది.
మీ ఇంట్లో ముసలోళ్ళకు పింఛన్ వస్తుందా?
అత్తాంది, కానీ కొంచెం ఆలస్యం అయితే లేదా?
అబ్బా, కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఒకటో తారీఖు రాగానే పడేదా?
పల్లె, కాకపోతే రెండు మూడు నెలలు ఆపేటోడు.
ఆ, మరి నీకు ఏడొత్తుకోబోతాంది? ఆయనే కావాలి, ఆయనే రావాలని ఓ కలవరిస్తాను.
అంటే గీసారే చెప్పమన్నాడు అన్న.
ఆ?
మాపడికి బీరుకు పైసలు ఇస్తా అంటే చెప్పిన.
యా.
ఏ తమ్ముడు, కెమెరా కెమెరా కెమెరా, ఏ తమ్ముడు కెమెరా.
ఏ ఏ తమ్ముడు నువ్వు ఏ ఆగు.
తమ్ముడు, నువ్వు కెమెరా బంద్ పెట్టకు, నువ్వు బంద్ పెట్టకు. ఏ, నువ్వు మొత్తం రికార్డ్ చేయి. ఏ, తమ్ముడు.
నువ్వు ఏ నువ్వు నిజాలు చెప్పేటోనివా, అబద్ధాలను ప్రచారం చేసేటోనివా చెప్పు.
ఓ నిజం చెప్పటోని.
ఆ, రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్ప చేసి తెలంగాణను ఆగం చేసిపోయింది కేసీఆర్ సారు. అబ్బా, ఇప్పుడే రేవంత్ రెడ్డి సారు అధికారంలోకి వచ్చినాక ఒక్కొక్క పథకం పెట్టుకుంటా తెలంగాణను మంచిగా అభివృద్ధి పదంలో తీసుకుపోతా అంటే ఇగో ఇట్లాంటి లఫుట్గాలను పెట్టి పైసలు ఇచ్చి దొంగ ప్రచారాలు చేస్తున్నారు. అమ్మా, ఆ, ఇగో రేవంత్ సార్.